దైవజనులు బిల్లీ గ్రాహం గారి గురించి చాలాసార్లు మీకు చెబుతూ ఉంటాను. ఒక సామాన్యమైన రైతు బిడ్డ, కటిక పేదరికంలో ఉన్న బిల్లీ గ్రాహం గారిని దేవుడు ఏ స్థాయికి తీసుకొచ్చాడంటే ప్రపంచంలో ఏ ఒక్కరు ఊహించలేని స్థాయిలో దేవుడు నిలబెట్టారు. దేవుడు ఎంతగా వారిని హెచ్చించారంటే ఆ కుటుంబంలో బిల్లీ గ్రాహం గారు ఉన్నంతకాలం ఆయనే, ఆయన చనిపోయిన తర్వాత ఆయన కుమారుడు ఫ్రాంక్లిన్ గ్రాహం గారు అమెరికాలో ఎవరైనా పదవి చేపట్టాలంటే, ప్రెసిడెంట్గా పదవి చేపట్టాలంటే వీళ్ళు ప్రార్థన చేస్తేనే కానీ వాళ్ళు పదవి చేపట్టరు. దేవుని నామమున స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు అంత స్థానాన్ని తీసుకొచ్చాడు. మొన్న ఈ మధ్యన డొనాల్డ్ ట్రంప్ గారి యొక్క రెండోసారి ఆయన ప్రెసిడెన్సీ తీసుకున్నప్పుడు కూడా ఫ్రాంక్లిన్ గ్రాహం గారు ఆయన పక్కనే ఉంటాడు. ఆయన ఆయన ప్రార్థన చేయాలా, అప్పుడు వాళ్ళు పదవి స్వీకరించాలి. కొన్నిసార్లు ఆ స్వేరింగ్ సెరమనీలో బిల్లీ గ్రాహం గారు చెప్పిన మాటలను వాళ్ళు రిపీట్ చేసి స్వేర్ చేసేవారు. దేవుడు అంత స్థాయికి తీసుకొచ్చాడు. బిల్లీ గ్రాహం గారి లైబ్రరీని చూస్తూ ఉంటే ఆయన కాలంలో పదకొండు మంది ప్రెసిడెంట్లు కలిశాడంట. ఆయన పదకొండు మంది ప్రెసిడెంట్లకి ఆయన ప్రమాణ స్వీకారం చేయించాడు. ఆయన వా what a great God we are serving. దేవుడు ఎంతగా హెచ్చించాడంటే రైతు బిడ్డ చలికాలంలో చలికి విలవల్లాడిపోయిన ఆ వ్యక్తిని దేవుడు ఎంతగా దీవించాడంటే ఈ రోజున బిల్లీ గ్రాహం గారి కుమారుడు టేకప్ చేసిన పరిచర్య సమారిటన్ పర్స్, వాస్తవానికి అది ఒక ఆయన ద్వారా స్టార్ట్ అయింది, కానీ దాన్ని తీసుకొచ్చి బిల్లీ గ్రాహం గారి చేతుల్లో పెట్టారు, వారి కుమారుడి చేతుల్లో. ఇప్పుడు ఆ సంస్థకి ఇరవై ఐదు విమానాలు దేవుడు ఇచ్చాడు. దేవుని నామమున స్తోత్రం కలుగునుగాక. ఇరవై ఐదు విమానాలు. నిన్నగాక మొన్న ఒక విమానం సమారిటన్ పర్స్ ఫ్లైట్, గాజాలో యుద్ధం జరుగుతూ ఉంది, ఇస్రాయేల్కి గాజాకి యుద్ధం జరుగుతూ ఉంటే చాలామంది చిన్నపిల్లలు అన్నం లేక విలవిలాడిపోతుంటే ఒక ఫ్లైట్ నిండా కొన్ని టన్నులు, మెట్రిక్ టన్నులు ఫుడ్ వేసుకుని తీసుకెళ్ళి ఆ ప్రాంతాల్లో పంచొచ్చారు. ఎక్కడ వినాశనం ఉంటే అక్కడ దేవుని కార్యాలు జరిగించాలని. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే దరిద్రులైన వారిని దేవుడు తీసుకెళ్ళి ఎక్కడ నిలబెడతారట? మహిమగల సింహాసనంలో కూర్చోబెడతాడు. They will be sitting in a place of influence, impacting so many people for God's glory. దేవుని మహిమ నిమిత్తం ప్రభావితం చేసే స్థానంలో దేవుడు ఉంచుతాడు. ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లల కోసం అలా ప్రార్థన చేస్తున్నారా మీరు? మేము ఎందుకు చేస్తామండి వెస్లీ గారు, మా చాలా పేద కుటుంబం అండి, ఈ రోజు ఉంటే రేపు ఏంటో తెలియట్లేదండి మాకు. You can do, నువ్వు చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు. ప్రభువా నా బిడ్డలను హెచ్చించండి అయ్యా, వారు రేపొద్దున్న నీ సేవలో వాడబడాలయ్యా, నీ కార్యాల్లో ఉండాలి, వారిని అనేక మందికి దీవెనకరంగా చేయపరా, వాళ్ళని ఇచ్చేవారిగా చేయపరా అని చేయండి ప్రార్థన. అయితే నీ స్థితి ఏదైనా పర్వాలేదు, but you pray in God's presence. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఏం చేస్తాడు? ఆయన హెచ్చిస్తాడు.